భువనగిరి అనే గ్రామంలో బలరాం అనే యువకుడు ఉండేవాడు. అతని వయస్సు ఇరవై సంవత్సరాలు. అతనికి ఊహ తెలిసిన దగ్గర్నుండి బలరాం పడుకునే గది కిటికీ తలుపులు తెరిచి చూస్తే ఎదురుగా ఒక పెద్ద కొండ శిఖరాగ్రం మీద ఒక ఇల్లు. ఆ ఇంటికి ఒక బంగారు కిటికీ. ఎండకాంతిపడి ఆ బంగారు కిటికీ మిలమిలా మెరుస్తూ ఎంతగానో ఆకట్టుకునేది. పెద్దయిన తరువాత కూడా బలరాంకి ఆ కొండమీద బంగారు కిటికీని చూడ్డం దినచర్యగా మారింది. ఒకరోజు తన గది కిటికీలో నుంచి ఆ కొండవంకే చూస్తూ ఇలా అనుకున్నాడు బలరాం.
అసలు ఆ కొండ మీద అంత బంగారంతో మెరిసే ఇల్లు కట్టుకుని ఉన్నారంటే వాళ్ళెంత ధనవంతులో అయ్యుంటారు. ఒకసారి ఆ కొండ మీదకు పోయి ఆ ఇంట్లో ఉన్న మహానుభావుల్ని అడిగితే ఎంతో కొంత సహాయం చేయకపోరు. లేదంటే ఎవ్వరూ లేని సమయం చూసి ఆ కిటికీని తవ్వి తీసుకువచ్చేస్తే జీవితకాలం ఏ పని పాట చేయకుండా హాయిగా కూర్చొని రాజభోగాలు అనుభవించవచ్చు.
అనుకుంటూ ఆలోచిస్తుండగా అతని వెనుకగా వచ్చి నిలబడ్డ తల్లి యాదమ్మ బలరాంతో ఇలా అంది.
ఏంటి నాయనా, నీ చిన్నప్పటినుండి ఆ కొండవంకే ఉదయాన్నే చూస్తూ నిల్చుంటావు?
అనగానే తల్లివంక చూస్తూ బలరాం ఇలా అన్నాడు.
అమ్మా, నేనెందుకు చూస్తున్నానో నీకు తెలీదా? ఆ కొండ మీద ఒక ఇల్లుంది, దానికి ఒక బంగారం కిటికీ. నువ్వెప్పుడూ చూడలేదా?
చూశాన్రా, చాలాసార్లు చూశాను. కాని అలా చూస్తూ కూర్చోవడం వలన మనకు ఏంటి లాభం?
అది కాదమ్మా, అంత ఎత్తైన కొండ మీద బంగారు కిటికీతో ఇల్లు కట్టుకుని ఉంటున్న వాళ్ళెవరు? కనీసం వాళ్ళని కలిస్తే మనలాంటి పేదలకు ఎంతో కొంత సాయం చేయొచ్చుగా.
అది ఎప్పుడూ రాజుల కాలంలో కట్టుకున్న కోటలు. శత్రురాజుల నుండి ప్రమాదం లేకుండా సురక్షితంగా ఉండడానికి అక్కడ బంగారు కోట కట్టారని జనం చెప్పుకుంటారు. కాని అక్కడికి వెళ్ళడానికి కొండకు ఎటువైపు నుండి కూడా దారిలేదు. అక్కడ మనం చూస్తున్న ఆ ఇల్లు పెద్దగా పూర్తిగా గుండ్రంగా ఉండి ఎక్కడానికి ప్రయత్నిస్తే జారిపోయేలా ఉంటుందట. అలా ఎక్కడానికి ప్రయత్నించిన వారు ఎందరో జారి క్రిందనున్న లోయల్లో పడి శరీరం కూడా దొరకకుండా పోయారట.
అనగానే తల్లి యాదమ్మ వంక చూస్తూ బలరాం ఇలా అన్నాడు.
ఎక్కడానికి వీలు లేకుండా ఉన్న ఆ కొండ మీద బంగారు కిటికీలతో ఇల్లు గాని కోట గాని ఎలా కట్టి ఉంటారంటావు?
ఆ రోజుల్లో ఎలా కట్టారో కట్టిన వాళ్ళకే తెలియాలి. సరే కాని పనికి సమయం అవుతుంది పద.
అని పిలిచినా ఇంకా కదలకుండా కిటికీనే అంటిపెట్టుకుని నిలబడ్డ కొడుకుని చూసి యాదమ్మ ఇలా అంది.
నువ్వు మరీ ఎక్కువగా ఆ కొండమీద బంగారు కిటికీ గురించి ఆలోచించకు. అలాగే చూసి చూసి మీ నాయన చెప్తున్నా వినకుండా ఆ కిటికీ సంగతి తేల్చుకుంటానని చెప్పి పది సంవత్సరాల కిందట వెళ్ళినోడు ఏమయ్యాడో ఇప్పటి వరకు జాడలేదు. నువ్వు కూడా మీ నాయన దారిలో నడవక మనకున్నది చాలు. అందని ద్రాక్ష పండ్లు పుల్లగా ఉంటాయి, వాటి గురించి ఆలోచించకూడదురా.
అనగానే తల్లి వెనక ఇలా అనుకున్నాడు బలరాం.
అమ్మా, నువ్వెన్ని చెప్పినా ఆ బంగారు కిటికీ సంగతి ఏంటో తేల్చుకోకుండా నేను వదలను. ఖచ్చితంగా ఆ కొండ ఎక్కడానికి ఏదో రహస్య మార్గం ఉండే ఉంటుంది. దాన్ని నేను కనుక్కుని తీరుతాను.
అనుకుంటూ ఇంటిలో నుండి కదిలాడు బలరాం. బలరాం ఊరిలోని ఒక బట్టల దుకాణంలో పనిచేస్తుంటాడు. ఉదయం తొమ్మిది గంటలకు పనికిపోతే సాయంత్రం ఎనిమిది గంటలకు ఇంటికి వస్తాడు. తల్లి యాదమ్మ మాత్రం ఊరిలోని ఇళ్లల్లో పనికిపోయి సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి వచ్చి మంచిగా వంట చేసి కొడుకు బలరాంకి సిద్ధం చేస్తుంది. అయితే కొండమీద ఉన్న బంగారు కిటికీ అందరికీ కనిపిస్తున్నదా లేదా అన్నది తెలీదు. అయితే ఒకరోజు బలరాం తనతో పనిచేస్తున్న వెంకటాద్రిని ఇలా అడిగాడు.
ఒరే వెంకటాద్రి, మన ఊరి కొండ మీద ఉన్న బంగారు కిటికీని నువ్వెప్పుడైనా చూసావా?
చూశారా? నేనే కాదు, చాలామంది చూశారు. అక్కడెవరో మనుషులు ఉన్నట్లు కదలికలు కూడా కనిపించాయట.
అనగానే బలరాం ఇలా అన్నాడు.
అవునా? మా ఇంటి నుండి నేను చాన్నాళ్లుగా చూస్తున్నాను గాని మనుషుల కదలికలు నాకు ఎప్పుడూ కనపడలేదు. కానీ బంగారు కిటికీ మాత్రం దగదగా మెరుస్తూ కనిపిస్తూ ఉంటుంది. అంత నున్నటి రాతి కొండ మీద ఇల్లు కట్టినప్పుడు అక్కడికి వెళ్ళడానికి త్రోవ కూడా ఉండాలి కదా. అదెక్కడి నుండి ఉందో తెలుసుకోవాలి.
అనగానే వెంకటాద్రి ఇలా అన్నాడు.
నువ్వన్నది నిజమే బలరాం. నీలాగే చాలామందికి అనుమానం వచ్చి ఆ కొండ మీదికి వెళ్ళే దారి వెతికారు. కానీ ప్రయోజనం లేకపోయింది. కొంతమంది పట్టుదలతో నున్నని రాతిని పట్టుకుని ప్రాకుతూ పైకెక్కాలని ప్రయత్నించారు. అలా ప్రయత్నించిన వారు పట్టు తప్పి దిగువనున్న లోయలో పడి ఆనవాలు కూడా కనిపించకుండా పోయారు. అందులో మీ నాయన కూడా ఉన్నారని అందరూ చెప్పుకుంటారు. అవకాశం లేని చోట అందనంత నిధి ఉన్నా ప్రయోజనం ఏముంది?
అవును, అది నిజమేలే.
అని అప్పటికీ ఊరుకున్న బలరాం మనసులో ఆ కొండపైకి వెళ్లేదారి ఎలాగైనా వెతకాలని గట్టిగా నిర్ణయం పడింది. అందుకే ఎవరికీ చెప్పాపెట్టకుండా మరుసటి రోజు ఆ కొండ ప్రాంతానికి దిగువన చేరుకున్నాడు. కొండ చుట్టూ కందకంలా చాలా లోతైన లోయ. కాని మధ్యలో ఒకచోట నున్నటి ఆ కొండ క్రిందికి చేరుకోవడానికి మార్గం కనిపించింది.
పూర్తిగా చెట్లల్లో నిండి ఉన్న ఆ మార్గంలో దారి చేసుకుంటూ నెమ్మదిగా కొండ మొదటికి చేరుకున్నాడు బలరాం. అక్కడి నుంచి తలెత్తి పైకి చూశాడు. కొండపైకి వెళ్లే మార్గం ఏదైనా ఉందా అని. కాని దారి ఏదీ కనపడలేదు. ఎదురుగా ఉన్న చెట్ల మధ్య నుండి ఒక నడి వయస్కురాలు కర్రపట్టుకుని నడుచుకుంటూ వచ్చి బలరాం ఎదురుగా నిలబడి ఇలా అడిగింది. ఎవరు నాయనా నువ్వు? ఈ కొండ క్రింద ఏం చేస్తున్నావు? ఇది మనుషులు తిరిగే ప్రదేశం కాదు అనగానే ఆమెను చూస్తూ బలరాం ఇలా అన్నాడు.
ఇది మనుషులు తిరిగే ప్రదేశం కాదంటున్నావు, మరి నువ్వెందుకున్నావు పెద్దమ్మా ఇక్కడ?
అనగానే ఆ పెద్దామె పకపకా నవ్వుతూ ఇలా అంది. నేను మనిషినని ఎవరు చెప్పారు?
మరి నువ్వు మనిషివి కాకపోతే దెయ్యానివా రాక్షసివా?
<laughs> రెండూను. నీలా ఇక్కడికి కొండమీద బంగారు కిటికీ కోసం ఆశతో వచ్చిన వాళ్ళందరూ కొండ ఎక్కలేక జారి లోయలో పడితే వారిని ఆహారంగా స్వీకరిస్తాను. క్రింద లోయలోనే నా ఇల్లు. చాలా రోజుల తర్వాత నువ్వొచ్చావు. నాకు మంచి ఆహారం దొరికినట్టే. రా, ఎక్కు, త్వరగా కొండ ఎక్కి జారి పడిపో. నేను క్రిందన సిద్ధంగా ఉంటాను అనగానే చిరాగ్గా బలరాం ఇలా అన్నాడు.
ఏయ్ ఆపు పెద్దమ్మా నీ తలతిక్క మాటలు. ఈ నున్నని బండని పాక్కుంటూ పైనున్న ఇంటిని మానవ మాత్రుడు చేరుకోవడం అసాధ్యం. పైకి వెళ్ళడానికి ఖచ్చితంగా ఏదో ఒక మార్గం ఉండే ఉంటుంది. ఆ మార్గం తెలిస్తే చెప్పు, లేదంటే నీ దారిని నువ్వు పో. నన్నేమీ బెదిరించనవసరం లేదు. నేను అన్నిటికీ తెగించే వచ్చాను.
అనగానే ఆ పెద్దామె ఒక గెంతు గెంతి అక్కడ్నుంచి చెట్ల మధ్యగా వెళ్ళిపోయింది. ఆమె అలా గెంతడం వలన ఆమె కాళ్ల క్రింద ఉన్న ఒక రాతి పలక క్రింద పడి అక్కడ సన్నని దారి, అందులో నుంచి వెలుతురు కనబడింది. బలరాం ఆశ్చర్యంగా వంగి ఆ కంతలోకి చూశాడు. లోపల పెద్ద సొరంగం. అంటే ఈ సొరంగ మార్గం ఒకప్పుడు కొండపైకి వెళ్లేదారి అయ్యుంటుంది అనుకుంటూ బలరాం ఆ కంతకు దిగడానికి అనువుగా మరో రాతి పలకను తొలగించాడు. అప్పుడు లోపలికి దిగడానికి మెట్ల మార్గం కనిపించింది. బలరాం ధైర్యం చేసి లోపలికి దిగగానే లోపల గోడలకు నిత్యం ఎవరో చమురువేసి వెలిగిస్తున్నట్లుగా దివిటీలు ఉన్నాయి. అలా లోపలి దాకా దిగి ఆ కొండపైకి ఎక్కడానికి లోపల్నుండి మెట్ల మార్గం పూర్తిగా వెలుగులతో అలా కొంత దూరం వెళ్ళాక ఒక సమతల ప్రదేశం వచ్చింది. అక్కడ ఒక ఇనుప ట్రాలీ లాంటిది ఉంది. అది మనుషులు కూర్చోడానికి కాని సామాన్లు వేయడానికి కాని అనుగుణంగా ఉంది.
అది ఒక ఇనుపతాడుకు సంధించబడి ఉంది. ప్రక్కనే ఏవో వస్తువులున్నాయి. అంటే ఆ రోజుల్లోనే పూర్వీకులు యంత్రవిజ్ఞానాన్ని ఇంత గొప్పగా వాడారన్నమాట అనుకుంటూ బలరాం ఆ ఇనుప తొట్టెలో కూర్చుని యంత్రం మీద నొక్కాడు. అది శరవేగంతో పోయి కొండ శిఖరాగ్ర భాగాన ఆగింది. బలరాం దిగిచూశాడు. కొండ శిఖరాగ్ర భాగం దూరంగా కొండమీద ఇల్లు. ఇక ఆ బంగారు కిటికీని చూడాలి అనుకుంటూ బలరాం గబగబా ఆ ఇంటి దగ్గరికి నడిచాడు. దగ్గరికి వెళ్ళి ఆ ఇంటిని చూడగానే ఆశ్చర్యపోయాడు బలరాం. ఇంటి ముందు ఏవో చెక్కలకు మరమ్మతులు చేస్తున్నాడు ముసలాయన. ఇల్లంతా కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఆ ముసలాయన బలరాంని చూసి ఇలా అన్నాడు.
ఎవరినైనా నువ్వు? అసాధ్యమైన ఈ కొండకి ఎలా రాగలిగావు? అసలు ఎందుకొచ్చావు?
అనగానే బలరాం పాడుబడిన ఇంటి కిటికీ వంక చూస్తూ ఇలా అన్నాడు.
ఇక్కడ ఈ ఇంటికి బంగారు కిటికీ ఉండాలి కదా, ఏది?
బంగారు కిటికీనా? అసలు మామూలు కిటికే శిథిలమైంది, ఇక బంగారం కూడానా?
అనగానే బలరాం అక్కడ్నుండి క్రిందనున్న తన ఇంటి వంక చూశాడు. తన ఇంటి కిటికీ బంగారు రంగుతో దగదగా మెరిసిపోతోంది. అప్పుడు అర్థమైంది బలరాంకి, ఎండమావులలో నీరు ఎలా నిజం కాదో మెరిసేదంతా అలాగే బంగారం కాదని. మిత్రులారా, ఇది నిజం. నీరెండపడి సూర్యకాంతికి ఇత్తడి కూడా పుత్తడిలా మెరుస్తుంది. మెరిసేదంతా బంగారం కాదు. All the glitten are not gold. పైపై మెరుగులకు ప్రలోభాలకు మోసపోకుండా కష్టపడండి. కష్టంలోనే సుఖం ఉంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.